హాయ్ వ్యూవర్స్, కొద్ది వారాల క్రితం మన Chandrababu గారు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అసలు ఫైనాన్షియల్ పొజిషన్ ఎలా ఉంది అంటే దాని గురించి, ఈ జగన్మోహన్ రెడ్డి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావటం కానీ, ఆ సరిహద్దు రాలని చెప్పేసి వాటి మీద బొమ్మలు వేసుకోవటం కానీ, దీనికి సంబంధించి మొత్తం మన Chandrababu గారు ప్రజెంటేషన్ ఇస్తున్న మూమెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక చిరునవ్వు నవ్వారు ఆయన. ఆ రోజు ఎలా అంటే చిరునవ్వు నవ్వు కూడా కాదండి, కొంచెం గట్టిగా నవ్వేశారు. అది చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ దాన్ని నా ఫేస్బుక్లో షేర్ చేస్తూ, ఈ మనిషి నిండు నూరేళ్ళు ఇలాగే సంతోషంగా ఉండాలి, నా ఆయుష్ పోసుకుని కూడా ఇంకా గొప్పగా ఎదగవయ్యా, రాష్ట్రాన్ని మాత్రం the best వేలో ఉంచు అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టారు. అంటే సింపుల్గా స్టార్టింగ్ ఇదంతా ఎందుకు చెప్పానంటే, నాలాంటి వాళ్ళు ఎంతోమంది రాజకీయాలకి సంబంధం లేకుండా ప్రొఫెషనల్ లైఫ్ లీడ్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా Chandrababu గారు నిండు నూరేళ్ళు ఉండాలి అండ్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఆయన అనుకున్నటువంటి లక్ష్యాల దిశగా ముందుకు సాగాలని అంతా కోరుకుంటూ ఉన్నారు. అయితే ఒక్కసారిగా నాలాంటి వాళ్ళు కూడా అయ్యో భగవంతుడా ఏంటిది అన్న ఫీలింగు మన హెలికాప్టర్ కూలిన తర్వాత ఎందుకంటే నేను ఎక్స్ప్లెయిన్ చే మొత్తం చెక్ చేసుకుంటూ వస్తే ఇదిగో ఈ రోజు తెలుస్తుంది ఏంటంటే Chandrababu గారిని చంపాలనే కుట్ర నడుస్తుంది అని. రెండు వేల మూడులో అలిపిరిలో ఘోరమైనటువంటి ప్రమాదం నుంచి ఆయన బయటపడ్డారు. తిరుమల శ్రీనివాసుడే మన Chandrababu గారిని కాపాడారు, నో డౌట్ అందులో. ఇప్పుడు ఆ ప్రమాదం అటువంటిది జరగబోతుంటే ముందుగానే ఆపింది ఆ దేవదేవుడే అనుకోవాలి. గ్లోబల్ వెక్ట్రా చెందినటువంటి V T G V I A W one three nine అని ఒక helicopter, two thousand eight model. ఇప్పుడు Chandrababu గారు కానీ, వైఎస్ఆర్ కానీ, జగన్ కానీ ఎవరైనా కావచ్చు కాక, K C R or K T R, not K T R, మన రేవంత్ రెడ్డి గారు, అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళు కొన్ని సందర్భాలలో ప్రయాణాలు చేస్తుంటారు అటు ఇటు. Then కారుల్లో వీటిలో కాకుండా హెలికాప్టర్లో వెళ్తారు. ఫ్లైట్స్ అంటే స్పెషల్ ఫ్లైట్స్ ఉంటూ ఉంటాయి. ఈ హెలికాప్టర్లకు సంబంధించి ప్రోటోకాల్ ఫాలో అవుతారు. అందులో మెయిన్గా ఆ హెలికాప్టర్ తయారు చేసి పది సంవత్సరాలు కనుక పైబడితే ఇక దానిని వీళ్ళకి అసలు అద్దెకి తీసుకోకూడదు, అసలు అది వీళ్ళు ట్రావెల్ చేయడం అసలు వాడకూడదు. ఇంకా ఇప్పుడు నేను చెప్పిన కంపెనీ ఉంది కదా, ఆ మోడల్ అది రెండు వేల ఎనిమిది మోడల్. దానిని మొన్న Chandrababu గారి కోసం తీసుకురాబోతుంటే ఆ దేవదేవుడు ఆ హెలికాప్టర్ కూల్చేశాడు. అయితే పైలట్ పాపం తీవ్ర గాయాలని, కో పైలట్ స్వల్ప గాయాలు, ఇంకో ఇద్దరు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఇది ముంబైలోని జూహు ప్రాంతం నుంచి హైదరాబాద్ తీసుకొస్తున్నారు హెలికాప్టర్. పూణే దగ్గర పౌండి పౌడ్ అనే గ్రామం దగ్గర కూలిపోయింది. అది కూడా చాలా తక్కువ ఎత్తులోనే, తక్కువ ఎత్తులో ఉన్నప్పుడు కూలిపోయింది. వాస్తవానికి ఒక హెలికాప్టర్ తక్కువ ఎత్తులో ఉండి కూలిపోయినప్పుడు అంత ప్రమాదం జరగదు. ఎంత ప్రమాదం జరిగిందని మొత్తం తునతునకలైపోయింది అసలు.
అదేంటి అంటే అది టెక్నికల్గా కొన్ని సమస్యల్లో ఉంది. అండ్ ఆ రోజు క్లైమేట్ బాగాలేదు, పూణే రోజు వర్షాలు పడుతున్నాయి, క్లైమేట్ కూడా సహకరించడం లేదు. అయినా సరే వీళ్ళు తీసుకొస్తున్నారు. ఎవరి కోసం, ఎందుకు వస్తారా బాబు అంటే Chandrababu గారి కోసం. అది సేఫ్గా హైదరాబాద్ వచ్చి అక్కడి నుంచి మరలా గన్నవరం ఎయిర్పోర్ట్ కనుక పట్టుకొచ్చి అక్కడ పెట్టినట్టయితే ఆ తర్వాత Chandrababu దాన్ని ట్రావెల్ చేయాల్సి ఉందే. మొన్న ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అసలు Chandrababu గారి కోసం దీన్ని ఎందుకు పట్టుకొస్తారు ఏంటంటే, ఆల్రెడీ ఈయన హెలికాప్టర్ ఏదైతే ఉంటుందో ఒక వెయ్యి గంటలు తిరిగిన తర్వాత సర్వీస్ కోసం ముంబైకి పంపిస్తారంట. అప్పుడు ఈయనకి ఒక స్టాండ్ బై హెలికాప్టర్ ఉండాలి కదా, ఆల్రెడీ రెండు, ఒక హెలికాప్టర్ దానికి వెళ్ళింది, ఇంకోటి స్టాండ్ బై ఉండాలి. Then ఆ స్టాండ్ బై పర్పస్ ఇప్పుడు దాన్ని తీసుకొస్తున్నారంట. ఎంత స్టాండ్ బై తెస్తున్నా అసలు ఆ పది సంవత్సరాల పైబడి ఉండదని అసలు ఎలా చేస్తున్నారు? టూ థౌజండ్ ఎయిట్ మోడల్ అంటే ఏంటి? పదహారు సంవత్సరాలు ఇప్పటికి పదహారు సంవత్సరాలుగా ఉన్నటువంటి దానిని ఈయన కోసం తీసుకొస్తున్నారా? అలా ఎలా అసలు అంటే ఇక్కడ I and I సంస్థకు సంబంధించేసి జాయింట్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో అతనే ఇప్పుడు ఏవియేషన్ దానికి సంబంధించి కూడా చూసుకుంటూ ఉన్నారట అన్ని. వాస్తవానికి ప్రోటోకాల్ ప్రకారం ఏంటంటే ఈ ఏవియేషన్ సంబంధించేసి Chandrababu గారి సమయంలో నేవల్కి చెందినటువంటి సారీ ఎయిర్ ఫోర్స్ చెందినటువంటి కల్నలు ఉండేవాళ్ళంట. బట్ ఇప్పుడు ఏమైందంటే ప్రోటోకాల్ చూసుకునే వాళ్ళు ఈ ఏవియేషన్ సంబంధించిన ఎండి వచ్చేసి ఒకళ్ళేనంట, సేమ్ ఒకే ఆఫీసర్. మీకు అర్థమవుతుంది, సింపుల్ చెప్తాను చూడండి. Chandrababu గారి సమయంలో ఈ ముఖ్యమంత్రికి సంబంధించేసి విమానాలు కావచ్చు, హెలికాప్టర్ సంబంధించి కావచ్చు, మొత్తం చూసుకునేటప్పుడు ఎయిర్ ఫోర్స్ అన్నట్టు ఒక కల్నలు ఉండేవాళ్ళు. వాళ్ళు వీళ్ళు ఎటు ట్రావెల్ చేయాలి, రూట్ మ్యాప్ ఎలా ఏంటని చూసుకోవటం, దీని మెయింటెనెన్స్ ఎలా ఉంది, అంత కరెక్ట్గా ఉందో చెక్ చేయటం, అన్నీ చేసేసి అప్పుడు ఓకే అంటే పంపించేవారు. మీరు నమ్ముతారో లేదో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య మూడు సార్లు Chandrababu గారు నెల్లూరుకి అని చెప్పి బయలుదేరి హెలికాప్టర్ని ఆపేశారు. మూడు సార్లు నెల్లూరు వద్దండి వద్దండి ఆపేశారు. ఎందుకంటే అక్కడ వాతావరణం అనుకూలించట్లేదని, కరెక్ట్ కాదని చెప్పేసి ఆపిచ్చేశారు. లేదు నేను వెళ్తా అని చెప్పేసి వైఎస్ఆర్ లాగా వెళ్ళాల. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా పాపం ఆయన వెళ్ళటానికి ముందు ఆఫీసర్స్ చెక్ చేసి చెప్పినాడు, సార్ క్లైమేట్ సహకరించట్లేదు అండ్ ఆగుదామండి అన్నట్టు. ఏం కాదయ్యా వెళ్ళాలయ్యా అని చెప్పేసి ఆయన బయలుదేరాడు. పాపం నిజంగా మరణాన్ని వెతుకుని ఆయన వెళ్ళినట్టే ఆ రోజు అయితే. సో ఇప్పుడు విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి వచ్చాక ప్రతి చోట వాళ్ళలో ఉండాలి, లేదా పనికి మనలో ఉండాలంటే పెట్టాడు కదా. అలా ఈ ప్రోటోకాల్కి ఏ విషయానికి ఎండి ఒకళ్ళనే పెట్టాడు. ఇక ఇప్పుడు Chandrababu ఇమీడియట్గా చే చూడాల్సింది ఏంటిది, అగైన్ మరలా ఏవియేషన్ సంబంధించేసి air force officer colonel cadre ఉన్నటువంటి వాళ్ళని ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. ఏది ఈ ప్రోటోకాల్ అన్నది వాళ్ళు సెపరేటు, ఏవియేషన్ వాళ్ళు సెపరేట్ అన్నట్టు. ఏవియేషన్ వాళ్ళు సెపరేట్ కనుక ఉన్నట్టయితే అట్ ఎనీ కాస్ట్ ఈయన కోసం తీసుకొస్తున్న విమానాన్ని, అది హెలికాప్టర్ సారీ హెలికాప్టర్ని పది సంవత్సరాల పైబడి ఉంటే తెచ్చేవాళ్ళు కాదు. పదహారు సంవత్సరాల్లో ఉన్న దాన్ని పట్టుకొస్తున్నారు. అందులో టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, మెయింటెనెన్స్ సరిగా లేదు. దానిలో ఒకవేళ Chandrababu గారు ప్రయాణించి ఉంటే అసలు ఏంటి పరిస్థితి చెప్పండి. స్టార్టింగ్ మొత్తం చెప్పింది ఒక్క మాట కోసం. ఎంత కేర్ఫుల్గా ఉండాలంటే ఇక్కడి నుంచి Chandrababu గారు ఆయనని చంపుదామని చెప్పేసి చాలామంది కుట్ర పన్నుతున్నారు నాకు అనిపిస్తుంది. ఆయన చనిపోతే ఎవరికి లబ్ధి కలిగిద్ది ఏంటి అనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే వాళ్ళు ఎవరో మనకు అర్థమైద్ది. ఈయన అనేవాడు కనుక ఉంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఎవడు ఆపలేడు. ఈయన అనేవాడు కనుక ఉన్నట్టయితే ఇక వైసీపీ అనేది ఎప్పుడు కోలుకోలేదు. కాబట్టి ఈయన అడ్డు తప్పించుకోవాలని చెప్పేసి కుట్ర పన్నుతున్నారని నాకు అనిపిస్తుంది. వీడియో క్లోజ్ చేస్తున్నా, చాలా క్లియర్గా చెప్తున్నా, ఇక్కడ క్లియర్గా వాంటెడ్గా Chandrababu గారిని చంపాలని ఇదితోనే ఆ హెలికాప్టర్ని పట్టుకొస్తున్నారు. బట్ మధ్యలో దేవుడు గుర్తించి ఆ హెలికాప్టర్ కూల్చేశాడు. Chandrababu గారు ఆ హెలికాప్టర్ ప్రయాణిస్తున్నాడు అనుకుందామండి, అనుకోకుండా ఇలాగే తక్కువ ప్రమాదం జరిగింది అనుకుందామండి, ఏంటి పరిస్థితి అసలు? ఇంకా చాలా తక్కువ ఎత్తులో వెళ్తుంటేనే హెలికాప్టర్ మొత్తం ముక్కలు ముక్కలైంది. ఇంకా పై ఎత్తులో కనుక వెళ్తున్నడితే అప్పుడు గబక్కన అనుకోండి ప్రమాదం జరిగితే ఏంటంటే అసలు పొజిషను? అసలు ఆలోచిస్తానికి ఊహకే భయంగా ఉంది నాకైతే. సో కంటికి తగిలే పుల్ల కనిపెట్టుకు తిరగాలన్నట్టు ఇక నుంచి Chandrababu గారి కాన్వాయ్ కానీ, Chandrababu గారు ప్రయాణించే హెలికాప్టర్ కానీ, విమానం కానీ ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు ఎక్స్పర్ట్స్ చేత చెక్ చేయించి అప్పుడే ఆయన ట్రావెల్ చేయాలని కోరుకుంటూ ఉన్నా. నిండు నూరేళ్ళు ఆయన క్షేమంగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఆయన కల్లారా చూడాలా, మనమంతా అందులో భాగం అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. ఇప్పుడు ఈ హెలికాప్టర్కి సంబంధించి ఖచ్చితంగా దీని మీద విచారణ వేయాలి. ఎందుకు దీన్ని తీసుకొస్తున్నారు అండ్ పది సంవత్సరాల పైబడి ఉంటే ఈయనకు వాడకూడదే, మరి ఈయనకని చెప్పేసి దాన్ని ఎలా పట్టుకొస్తున్నారు, ఎవరు పట్టుకొస్తున్నారు, ఎవరు చెప్పారు, ఏంటి, ఇవన్నీ కూడా బయటపడాల్సిన అవసరం అయితే ఉంది.